Hello, welcome to Cook with R M. ఇవాళ మనం ఇంట్లోనే చాలా సింపుల్గా టేస్టీ మిల్క్ బర్ఫీ తయారు చేసుకోబోతున్నాం. ఇది తక్కువ పదార్థాలతో తక్కువ టైంలో రెడీ అవుతుంది. ఒక్కసారి ట్రై చేస్తే మీకు తప్పకుండా నచ్చుతుంది. ఇక్కడ నేను చూపించిన క్వాంటిటీలో పదార్థాలు తీసుకొని తయారు చేయండి, చాలా బాగా టేస్టీగా వస్తుంది. ఒక ప్యాన్ తీసుకొని దీనిలో మిల్క్ పౌడర్, నెయ్యి, పాలు, పౌడర్ షుగర్, ఇలైచీ పౌడర్, డ్రై ఫ్రూట్స్. ఇక్కడ డ్రై ఫ్రూట్స్ నేను పిస్తా, బాదాం వేసాను. మీకు ఏం కావాలంటే అది వాడుకోవచ్చు. ఇవన్నిటిని గడ్డలు లేకుండా బాగా కలుపుకొని ఇప్పుడు స్టవ్ మీద పెట్టి కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. ఇది కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే గడ్డలు కట్టే ఛాన్స్ ఉంది. బర్ఫీ రెడీ అయిందని ఎలా తెలుసుకోవాలంటే ప్యాన్ నుంచి విడిపోతుంది, ముద్దగా తయారయ్యి ప్యాన్ నుంచి అంటుకోకుండా వస్తుంది. అప్పుడు గ్రీస్ చేసుకున్న ప్లేట్లో వేసుకొని మనకు కావాల్సిన షేప్లో కట్ చేసుకోవాలి. పైన డ్రై ఫ్రూట్స్ ఉంటే డెకరేట్ చేసుకోవాలి. ఇది చూ ఈజీగా ఈజీగా రిచ్ టేస్ట్తో మిల్క్ బర్ఫీ ఎంత ఈజీగా రెడీ చేసుకున్నాము. మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎందుకంటే home made is the best. చూడండి ఎంత తక్కువ టైంలో తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి తయారు చేసుకున్నాము. తర్వాత దీన్ని పైన ఒక చిన్న మార్క్ వేసుకొని పెట్టుకోవాలి. ఆరి బాగా డ్రై అయిన తర్వాత పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి స్వీట్ షాప్లో మాదిరి ఎంత బాగా మిల్క్ బర్ఫీ తయారైందో. Thank you for watching. Thank you for your time. మరికొత్త వంటకంతో మళ్ళీ తిప్పి కలుస్తాం. అంతవరకు బాయ్.